ఏమన్నాడు? యేసు ప్రభు ప్రైవేట్ పార్ట్స్ గురించి మాట్లాడాడు.
సార్ ఇంకొక వీడియో ఉంది చూడండి.
యేసు పూలు పెట్టారు, మేరీ పూలు పెట్టారు, ఆ పువ్వు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ? దివ్య బలి పూజ అంట మేరీకి.
చచ్చిపోతున్నాడు వేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంట్రా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఏరా మా వంటకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంటి మేరీకి? దేవుడి దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ?
చూశారు కదండి. ఇప్పుడు నేను మరలా అడుగుతున్నా, మీడియాని బహిరంగ సవాల్ చేస్తున్నా, ఈ వీడియోలు మీ ఛానల్లో చూపించే మగ పుట్టక మీలో ఉందా? దేశద్రోహులు కాకపోతే ఈ వీడియోలు చూపించండి.
వాళ్ళు మతోన్మాదులకు అమ్ముడుపోయారు సార్. వాళ్ళు ఎక్కడ చూపిస్తారు?
ఇదే కాదు సార్ జాషువా సార్, ఇదే కాదు, ఇంటర్నెట్లోనే ఉన్నాయి కొన్ని ప్రూఫ్లు. ఏవి? రెండు వేల ఎనిమిదిలో ఒడిశాలో నలభై మంది స్త్రీలను లైంగిక వేధింపులకు గురి చేసిన వాళ్ళు, ఐదు వందల మందిని చంపిన దాఖలాలు. ఇదిగో న్యూస్.
చూడండి,
ఒడిశాలో కందల్ కందల్ అనే ప్రాంతంలో రెండు వేల కందమల్ అనే ప్రాంతంలో రెండు వేల ఎనిమిదిలో భారతదేశంలో ఒరిస్సా ప్రాంతంలో జరిగింది ఈ యొక్క సంఘటన.
ఇక్కడ చిన్న విషయం ఇంకోటండి, అసలు ఫస్ట్ వీళ్ళు ఏం మొదలు పెట్టారు, దేంతో మొదలు పెట్టారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు?
సార్
ఫస్ట్ ఏం మాట్లాడారు? పూలు పెట్టుకున్న హిందూ స్త్రీలు వేశ్యలట, మొదటి భాగం. రెండో భాగం, పూలు పెట్టుకున్న స్త్రీలు బజారోళ్ళు అంట, మూడో భాగం. పూలు పెట్టుకున్న భారతీయులు వాళ్ళు విచ్చలవిడిగా తిరిగే వాళ్ళట అని మూడు భాగాల్లో ఇలా ఒక ఇలా వచ్చారు.
సార్ జాషువా గారు
కానీ దీన్ని ఎప్పుడైతే మేము తిప్పికొట్టామో ఆ వీడియోలో ఏమి లేదని తొందరపడి మాట తూలిన వాళ్ళు తెలుసుకొని అవాక్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఏడకొచ్చారు చూశారు, ఎంత దిగజారాడు చూడండి. చూడు, పాస్టర్స్ వర్సెస్ హిందువులు అన్న. ఈ బ్రతుకు బ్రతకడం కన్నా కూడా, ఇలాంటి తమ్మునేలు చేసి అడుక్కోవడం కన్నా కూడా చక్కగా తిరుపతి కొండ దగ్గర, గుణదల దగ్గర, మసీదుల దగ్గర చక్కగా చాపేసుకొని పట్టేసుకొని ఒక బొచ్చు పట్టుకొని అడుక్కుంటే ఇంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఏమండి అంటే ఏమై ఏమర్థమవుతుంది ఇప్పుడు? వాళ్ళు ఎత్తుకు వాళ్ళు తీసుకున్న స్టాండ్లో వాళ్ళు లేరు, కానీ మేము ఉన్నాం. ఇక్కడ మా నిబద్ధతను గమనిస్తున్నారు ప్రజలు, భారతదేశ ప్రజలు, తెలుగు రెండు రాష్ట్రాల ఉన్న ప్రజలు, జ్ఞానులు, విజ్ఞులు, మేధావులు గమనించి వీళ్ళు మొదట ఏ స్టాండ్లో ఉన్నారో దాని నుండి తొలగిపోకుండా వెళ్తున్నారు. కానీ ఈ రాజ్ న్యూస్ టీవీ తెలుగు అయినా, అలాగే బిగ్ ఆర్ టీవీ అయినా, అలాగే డైల్ న్యూస్ అయినా, ఆర్ టీవీ అయినా, ఈ మెరుపులైనా, ఉరుములైనా, పిడుగులైనా, ఈ పనికి మాల మీడియా కొన్ని ఏం చేసినాయి, వాళ్ళు ఎత్తుకున్న స్టాండ్ని తీసివేసి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, చేసిన తప్పు వీళ్ళు బహిరంగంగా ప్రజలకు దొరికి ఉమ్మేస్తున్నారని కవరింగ్ కోసం ఇది ఇలా వచ్చారు. మేము చెబుతున్నా, ఇంకా ఉండే కొంది మీరు ఇంకా ఎక్కడికెక్కడ వెళ్తారు. కాబట్టి దీన్ని లక్ష్య పెట్టడం విఘ్నులు గమనిస్తున్నాను గమనిస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీద కూడా మేము విజయం సాధించాం మొదటగా. ఇది మన భారతదేశ ప్రజలు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు సాధించిన విజయం ఇది.